ప్రతి మనిషికి ఏం కావాలంట? ఫస్ట్ బలము కావాలి, అవునా కదా? మొదట ఏం కావాలా? బలము కావాలి. రెండోది పీస్ ఆఫ్ మైండ్, అంటే సమాధానం అనేది చాలా ఇంపార్టెంట్. మూడోది ఆశీర్వాదం, అవునా కదా? మినిమం ఇంట్లో సమృద్ధి అనేది కనుక లేకపోతే ప్రతిరోజు దమ్దమ్మే, టెన్షనే, అవునా కదా? ఇప్పుడు ఈ మూడిని ఎవరు ఇస్తారంటారు? తన ప్రజలకు, తన ప్రజలకు యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగునుగా. రెండవదిగా సమాధానము అనుగ్రహం కలుగ చేసి వారిని మూడోదిగా ఆశీర్వదించును. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో, అవునా కదా? సమాధానం ఎప్పుడు ఉంటుంది? అన్నీ బాగున్నప్పుడు సమాధానము ఉంటుంది, అవునా కదా? కొంచెం నీరసం ఉన్న మందిరానికి రాగలరా? చెప్పాలి, రాగలరా? కొంచెం స్ట్రెస్ ఉన్న రాగలరా? ఎవరు పట్టిన ఇదొక డైలాగ్ కొడుతున్నాడు, స్ట్రెస్ అంటున్నారు. మరి అదేంటి నాకైతే తెలియదు కానీ, అంటే ఒత్తిడా ఎట్లా? ఓకే. ఇలాగా ప్రతి ఒక్క బిడ్డ I can't అంటున్నారు. I can't రా, నా వల్ల కాదు, నా బాడీ సహకరించట్లేదు, శక్తి లేదు. ఏమవుతుంది? లోన బాడీలో శక్తి లేదు, కళ్ళు కూడా బోజర బోజర కనపడుతున్నాయి, వినికిడి చక్కగా ఏంటి మళ్ళీ చెప్పు అంటున్నాను, అవునా కదా? కానుకీయటానికి కూడా షేక్ అవుతుంది చెయ్యి. కొంతమంది ఈరనుకోండి, ఇచ్చినా షేక్ అవుతుంది. రకరకాలుగా మనిషి బైబిల్ ప్రకారము ఈ రోజున ఈ మూడు మనకు కావాలని ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. ఈ రోజున మీరు బయటికి ఈ మూడింటితో బయటికి వెళ్ళబోతున్నారు. ఒక లేడీ వలె పరిగెత్తబోతున్నారు. ఒక క్రొవ్వెన దూడ గెంతులేసే శక్తితో బలముతో నింపబడి బయటికి వెళ్ళబోతున్నారు. యెహోవా యందు భయభక్తులు గల వారికి నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల క్రింద మరి ఆరోగ్యముండును కనుక వారు క్రొవ్వెన దూడ గెంతులేసే శక్తితో బలముతో వారు నింపబడతారు.
మరి నేను పొద్దున్నే వచ్చి ఆటో ముందు పెడుతున్నారు. ఒక ఇద్దరు, ఒక పాస్టర్, ఒక ఇన్ఛార్జి, డ్రైవరు లటక్కన ఎక్కిస్తున్నారు. ఇక ఈ కొట్టుడే, ఇక చేప పులుసు తెలిసినట్టు ఎట్లా పులుసు తొలుస్తారో అట్లా నా పరిస్థితి. ప్రతి ఇంటికి తీసుకెళ్తారు. ఎక్కడ పోయినా 20 మంది, 25 మంది, 10 మంది అట్లా రోగుల దగ్గరికి. మరి అనేక మందిని పరిశుద్ధాత్మ దేవుడు వారందరిని తాకాడు, వారిని స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. విన్నారా? ఏ బలమైతే ఉడికిపోయిందో, అందుకే మోషేతో అంటాడు ఒక మాట, మోషే నీ కళ్ళల్లో చావ తగ్గలేదు, కాళ్ళలో శక్తి తగ్గలేదు. ముసలి ప్రాయంలో కూడా ఆయన బిడ్డలు ఎలా ఉంటారంట? చిగుర్చుచూ ఉంటారు. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, దానితో పాటు సమాధానం అనేది కూడా చాలా. ఈ రెండిటితో పాటు చెప్పాల, సముద్రమంత ఆశీర్వాదం అయితే కావాలా వద్దా? ఆకాశమంత ఆశీర్వాదం కావాలా వద్దా? ఆ వాక్యాలు తెరవబడాలా వద్దా? దేవునికి మహిమ కలుగునుగా. ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరిని మనం తీసేయడానికి వీలు? ఏ వ్యక్తిలో ఏం పెట్టాడో ఎవరికి తెలియదు. దావీదు మహారాజు గొర్రెలు కాసుకుంటున్నాడు, ఆయనలో మహారాజు యొక్క సామర్థ్యాన్ని పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. చేపలు పట్టుకునేటువంటి పేతురు, థమ్స్అప్ గ్యాంగ్, మరి ఆ బండ మీద దేవుడు సంఘాన్ని కడతానని నిర్ణయించాడు. దేవునికి మహిమ కలుగునుగా. హింసకుడు, దూషకుడు, హానికరుడు ఎవరు? సౌలు. పౌలుగా మార్చాడు. ఫైనల్గా అతను అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే పౌలు మహాభక్తుడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని ప్రపంచానికి పిలిపించాడు. దేవునికి ఎంత గట్స్ కావాలా? అవునా కదా? అవునా కదా? అందరూ చెప్తున్నాడు, నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అసలు ఆయన ప్రజలు అంటే ఎవరు తెలియాలి వద్దా? ఎవరు ఆయన ప్రజలు చెప్పాలి? ఎవరు ఆయన ప్రజలు? ఏం చెబితే ఇడితే సావు? అబ్బా కేక. సరే, నిర్గమకాండము, వెరీ గుడ్, వెరీ గుడ్, బహుగా. నిర్గమకాండం 19వ అధ్యాయము 5 నుంచి 6 వచనాలు చదవండి. నిర్గమకాండము 19వ అధ్యాయము 5 నుంచి 6 వచనాలు.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని,
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని. ఎవరైతే ఆయన మాటను శ్రద్ధగా వింటారో అంటే ఏంటి అర్థం?
చదువు అమ్మా.
శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి
నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల
నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
చూసారా? ఇప్పుడు ఆయన ప్రజలంటే ఎవరు? ఆయన మాట విని ఆ నిబంధనను అనుసరించి, ఆయన మాటని విని ఆయన మాట అనుసరించేవాడే ఆయన ప్రజలు. దేవునికి మహిమ కలుగును గాక. నా గొర్రెలు నా స్వరము అవి నన్ను అంటే వినడమే కాకుండా వెంబడిస్తే, అంటే ఫాలో అవుతూ ఉంటాయి. వింటున్నారా? ఎంత ఆశ్చర్యమిస్తే వండికిచ్చే ఒక పాస్టర్ గారు నా పక్కన కూర్చున్నాడు. నేను ఏం చెప్తున్నానో ఆన్సర్ అడిగితే అందరు చెప్తున్నారు, అతను ఒక్కడు వేరే ఎందుకు చెబుతున్నాడు? ఒక లుక్ ఇచ్చేట్లా, ఓ దురాత్మ బయటకన్నా. ఏది వింటున్నారో అది మాట్లాడాలి, ఏది వింటున్నారో అది చెయ్యాల. వింటున్నారో మాట్లాడాలా, ఏది వింటున్నారో పక్క దయ్యం కూర్చొని ఉంటుంది. విన్నారా? దాని పని ఏంది? వినకుండా చేయటమే. వింటే ఒక ఐడియా ఏం చేస్తుంది? మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. ఒక్క మాట చాలయ్యా నా దాసుడు అక్కడ, ఒక్క మాట పలుకు, Lord one word, one word, ఒక్క మాట. ఈ మాట ఇక్కడ దాకా బాగానే వస్తుంది, ఇక్కడ దాకా రాగానే సైతాను గడిగి చేసాడు. ఆ మాట ఇట్లా తిప్పేసి వాడి మాట లటక్కం లోన పెట్టేసి అబ్రకదబ్ర అన్నట్టు కూర్చుంటాడు. మనం క్వశ్చన్ వేస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ నుంచి వేరే మాట వస్తుంది. ఈ మాట వస్తుందంటే ఏంటి అర్థం? ఇక్కడ ఆల్రెడీ అటాచ్ చేసేసింది సైతాన్. అవునా కదా? అవునా కదా? ఆయన మాట శ్రద్ధగా ఎవరైతే వింటారో శ్రద్ధ గల్లవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఏమవుతాడు? ఈరోజు సైతాన్ని విన్నీదు విన్నీదు విన్నీదు, భలే చెప్పాడు, ఏం చెప్పాడు, భలే చెప్పాడు, ఏం చెప్పాడు, ఏడే ఉంటారు. ఇదే జరుగుతుంది. సైతాన్ ఏంటంటే ఆయన మాట చాలు, నా దాసుడు అక్కడ స్వస్థప, ఒక మాట పలుకయ్యా వెలుగు కమ్మనగా వెలుగు. ఆయన మాట ప్రపంచం అంతా, ఆయన ఒక మాట వెలుగు కలుగును గాక అన్నాడు. అనగా ప్రపంచం అంతమైపోయింది, చీకడున్న ప్రపంచం అంతా వెలుగు వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగా. ఆ ఒక్క మాట మన జీవితాన్ని వెలిగిస్తుంది.
వెలిగిస్తుందంటే ఏమర్థం? చీకటి పారిపోతుందని అర్థం. అర్థమవుతుందా? ఏ చీకటి శక్తులు మనుషుల్లో ఆవరించి ఉన్నాయో అవి పారదోలదానికి దేవాది దేవుడు వెలుగు కమ్మును గాక అంటున్నాడు. ఈ వెలుగులో ఏముంది? జీవముంది. దేవునికి మహిమ కలుగునుగా. వెలుగు జీవము కలిసి ఉన్నాయి, దీన్ని వెలుగు అంటారు. బైబిల్ చెప్తుంది. వెలుగులో ఏముంది? జీవం ఉంది. జీవం ఏం చేస్తుంది? మృతతుల్యమైన దాన్ని సజీవంగా మార్చింది. ఒక చొక్కా కొంటే ఫ్రీ. వెలుగు అని రిలీజ్ చేయగానే వెంటనే ఏం జరుగుతుంది? వెలుగులో ఏముంది? జీవం ఉంది. వెలుగు ఏం చేస్తుంది? చీకటిని పారదోలుతుంది. ఆ వెలుగులో ఇంకోటి ఉంది, జీవం ఉంది. జీవము మృతతుల్యమైన ప్రతి దాన్ని కూడా మునింగి వేసి సజీవంగా మార్చి దేవునికి మహిమ కలుగునుగా. ఈ మాటలో ఏముంది? ఆయన మాట శ్రద్ధగా వింటున్నారంటే మొత్తం తుప్పు తుషాణ మొత్తం ఎగిరిపోతుంది చీకటి. ఏదైతే నీ జీవితాన్ని సంపద, ఇది నా వల్ల కాదు, ఇక నేను బ్రతకలేను, నేను బయటికి రాలేను, నా జీవితంతో ఎంతవరకు ఖండమైపోయింది, ఇక నేను లెగవలేను, అద్భుతం చూడలేదు అనేటువంటి ఏ మృతతుల్యమైనటువంటి క్వశ్చన్ నీలో ఉందో దాన్ని సజీవంగా మార్చేటువంటి జీవము ఆ వెలుగులో ఉంది కాబట్టి. అర్థమవుతుందా? ఎప్పుడైతే శ్రద్ధగా ఆయన మాట వింటారో ఆ మాటలో ఏముంది? ఆయన మాటే వెలుగు. వాక్యము వెల్లడి అగుడతోడనే వెలుగు కలుగును. తెలివి లేని వారికి ఏమొస్తుందంట? ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతున్నారు ఆడోళ్ళు ఆటోలో కూర్చొని. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు కదా అన్నది. ఎవరు చెప్పారమ్మా అన్న? అందరం పాపులమే అన్న అంటుంది ఇంకొక ఆమె. చీపురు గడ్డ తీసుకుని కొడదాం అనుకున్నా. ఆయన చిందించిన రక్తము ద్వారా నీవు నీతిమంతుడవు. ఆయన కృప చొప్పున మనమేమైనా నీతిమంతులము. యేసు క్రీస్తుని ప్రభు అని ఎవరైతే ఒప్పుకుంటారో వారు నీతిమంతులని బైబిల్ చెప్తుంది. మనందరం పాపులం. No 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 no. ఆయన ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. We are holy అని ఎవరు మాకు చెప్పట్లేదన్న. ఒక ఆమె పాడుతుంది, దావీదు కుమారుడా దాటిపోకయ్యా. ఎక్కడికి పోతాడాక అన్న?
పెద్దగా అది రీజ్ చేస్తుంది పాట, డుగుజుగు డుగు డుగుజుగు అనగానే ఆ ఫాస్ట్ పడకలు డగడగ డగడగ కొడుతున్నాడు మ్యూజిక్. సడన్గా ఈ బీపీ ఇట్ట డౌన్ అయితే అట్ట దండేలు మడ కిందకి వచ్చి దాటిపోకయ్యా అంటే ఎట్లుంటది? దావీదు కుమారుడా నన్ను దాటిపోక అయ్యా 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 అంటే దాటి ఆయన ఇట్లా చూస్తున్నాడు కోపంగా, నాకు వెళ్ళేవారు మ్యూజిక్ అతను. ఇక నన్ను కొట్టేటట్టున్నాడు చెప్పు పని చిన్నగా జారుకున్న బయటికి. అప్పుడే మైకులు సార్ టెస్ట్ చేస్తా, కొంచెం చిన్న ప్రే చేసి వెళ్ళండి సార్ అన్నారు ఆరాధనకి. ఇక ఆమె స్టార్ట్ చేసింది, ఏ కాన్నా ఏమైంది నీకన్నా, ఈ పాట అందరు వినాలన్నా ఈ ఏరియాలో అందరు అంది. మైక్ ఆపండి అన్న, మైక్ తిప్పి కొడతాని చెప్పా. మళ్ళా నాకు 30,000 ఖర్చు పెడతావు నువ్వు అన్నా. ఎందుకన్నా మరి నువ్వు దావీదు కుమారుడు దాటిపోకంటే మళ్ళీ భోజనాలు, మ్యూజిక్, సౌండ్, లైట్ సిస్టమ్, ఇదంతా మళ్ళీ ఒక 30, మళ్ళీ ఒక సెకండ్ సైడ్. దానికి సంఘానికి ఆయన ఏమైనాడు, మనమేమై ఉన్నాం? ఈ రెండు ఏమన్నా ఇది లేకపోతే ఇది ఉందా, ఇది లేకపోతే ఇది ఉందా? నీవు లేక నేను లేక నీవు నేను, నేను నీవు లేనిచో. ఇటు తింటుంది. ద్రాక్షవల్లి నీవు, నేను తీగలు మీరు. చెట్టులో కొమ్మ ఏమైపోయి ఉంటుంది? అతుక్కొని ఉంటుంది. కొమ్మ లేకుండా చెట్టు ఉందా? చెట్టు లేకుండా కొమ్మ ఉందా? అయిపోయింది. ఇక ఆమెకు మళ్ళీ ఈ 30,000 ఖర్చు పెడితే ఇష్టం లేక ఒక 5 నిమిషాలు ఆడ కూర్చోబెట్టి వాక్యం చెప్తే మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఆయన ఎట్టివాడైన మనము కూడా అటు తండ్రి నేను ఏకమై ఉన్నట్లు నీవు నేను ఇంకెప్పుడు పాడనన్నా అంది. ఇంకెప్పుడు నేను 5ంటికి వచ్చిందంట పాటలు పాడటానికి, పౌడర్ వేసుకొని తట్టెడు పౌడర్ కొట్టుకొని వచ్చింది. సుగుణ వాళ్ళ అక్క ఏడో చూశాడు పౌడర్ డబ్బా ఏడుంది, ఆడుందా, ఎవరు పడేశారు? హల్లెలూయా. అర్థమవుతుందా? అందుకే my people lack of knowledge, lack of wisdom. నా ప్రజలు కోపం ఎక్కువ. వింటున్నారా? ఆన్సర్ ఏమంటారు?
ఇప్పుడు దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము, అబద్ధమాడుటకు ఆయన నరుడు. ఆయన ఒక్క మాట ద్వారా మన జీవితం ఏమైపోద్ది? మార్చబడు. ఆ మాటే జీవము, ఆ జీవమే వెలుగు. ఆ మాటలో ఏముంది? అగ్ని ఉంది, వ్యతిరేక శక్తులను కాల్చివేస్తుంది. ఆ మాటే సుత్తి, రాళ్ళు లాంటి బండలు లాంటి వాటి హృదయాలను పగలగొడుతుంది. ఆ మాటే వెలుగు, చీకటిని పారదోలుతుంది. ఆ మాటే జీవము, మృతతుల్యమైన దాన్ని మింగివేస్తుంది. అర్థమవుతుందా? ఆ? దేవునికి మహిమ. అవును, వినాలొద్దా? వినాలొద్దా? ఎప్పుడైతే ఈ హృదయము, దేవుడు చెప్తున్నాడు, లూదియ అనేటువంటి స్త్రీ దేవుని యందు భయము భక్తి గల స్త్రీ అయినప్పుడు కూడా దేవుడు ఆమె హృదయమును తెరవగా దేవుని మాట యందు ఆమె లక్ష్యముంచారు. ఇప్పుడు నీ హృదయం తెరవబడి ఎప్పుడైతే నువ్వు ఇక్కడ కూర్చుంటావో దేవుని కృపను బట్టి, ఆ మాట, నీవు నా మాటలను గట్టిగా పట్టుకొని ఎడల నీవు బ్రతుకుదు. అసలు పట్టుకోవడానికి ఛాన్స్ ఏడుంది ఎడ? అర్థమైందా? ఈరోజు ఎందుకు క్రైస్తవ్యం డౌన్ స్టేజ్లో ఉంది? దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు అప్పిచ్చే హస్తం అంటున్నాడు. ఇది ఎవరన్నా ఫాలో అవుతున్నారా? ఎప్పుడు ఇట్టానే ఉంటుంది, ఇలానే అయిపోయింది. ఆ? ఎప్పుడు క్రీస్తులో ఆరోగ్యవంతుడు అంటాడు. నిశ్చయం నీ రోగాలన్నీ భరించేసి అన్నాడు. ఆ నొప్పి, ఈ నొప్పి, ఈ గోల, ఆ గోల, ఇదే గోల. క్రీస్తులో బలవంతుడివి నువ్వు అంటున్నాడు. ఎప్పుడు బలహీనతే. నమ్మాలొద్దా? నమ్మాలొద్దా? దేవునికి మహిమ కలుగునుగా.